గత కొన్ని రోజులుగా టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో నిర్మాతలు వర్సెస్ సినీ కార్మికుల మధ్య రగడ నడుస్తున్న సంగతి తెలిసిందే. తెలుగు సినీ పరిశ్రమలో సినీ కార్మికులు చేపట్టిన సమ్మె పద్నాలుగవ రోజుకు చేరింది. ముప్పై శాతం వేతనాలు పెంచే వరకు తగ్గేదేలే అంటున్నారు కార్మికులు. అందుకు నిర్మాతలు ససేమిరా అంటున్నారు. దీంతో టాలీవుడ్ లో కొన్ని రోజులుగా షూటింగ్స్ నిలిచిపోవడంతో ఇప్పుడు ఈ పంచాయతీ చిరంజీవి దగ్గరికి చేరింది. తెలుగు ఫిలిం ఫెడరేషన్ ప్రతినిధితో పాటు నిర్మాతలతోనూ చిరంజీవి విడివిడిగా భేటీ అవుతున్నారు. అటు సినీ కార్మికులకు ఇటు నిర్మాతలకు ఇబ్బంది కలగకుండా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అటు ఫెడరేషన్ అటు ఫెడరేషన్ ఇటు నిర్మాతలు చిరంజీవి రంగ ప్రవేశంతో సమస్య పరిష్కారం అవుతుందనే నమ్మకంతో ఉన్నారు.
ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో నిర్మాతలు, కార్మికుల మధ్య ఉన్న ఒప్పందాల గురించి చిరంజీవి తెలుసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో చిరు ఇరు వర్గాలను ఎలా కాంప్రమైజ్ చేస్తారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే ఇప్పుడు చిరంజీవి అటు నిర్మాతలకు ఇటు సినీ కార్మికులకు ఇబ్బంది కలగకుండా ఒక నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్లే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. కొన్ని రోజులుగా ఇండస్ట్రీలో సమ్మె పరిష్కారం కోసం నిర్మాతలు ప్రయత్నిస్తున్నప్పటికీ ఎలాంటి ప్రయోజనం చేకూరలేదు. ఇప్పుడు సమ్మెకు పరిష్కారం కనుగొనే విధంగా చిరు చర్చలు జరపనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో నిర్మాతలు, కార్మికుల మధ్య ఉన్న ఒప్పందాల గురించి తెలుసుకున్నారు చిరంజీవి. ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరు ఓ ప్రాజెక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. వాస్తవానికి యాభై ఏళ్ల కిందటి యూనియన్ రూల్స్ తో ఇప్పుడు సినిమాలు తీయలేరు అనే ప్రచారం కూడా లేకపోలేదు. సినిమా కోసం ఇరవై నాలుగు క్రాఫ్టుల కార్మికులు పనిచేసే విధానం మారాల్సిన అవసరం ఉంది అని అంటున్నారు. యాభై ఏళ్ల కిందట యూనియన్లు రాసుకున్న నిబంధనల ప్రకారం వెళ్తే ఇప్పటి నిర్మాతలు సినిమాలు నిర్మించలేరు. దేశీయంగా హైదరాబాద్ నగరం సినీ రంగానికి హబ్ గా మారుతుంది. తెలుగు సినీ పరిశ్రమలో గత పదిహేను రోజులుగా కార్మికులు బంద్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. దీంతో సినిమా షూటింగులన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. తమ డిమాండ్లు నెరవేర్చాలని కార్మికులు షరతులకు అంగీకరిస్తేనే ఆమోదిస్తామని నిర్మాతలు మొండిపట్టు పడుతున్నారు. టాలీవుడ్ సినీ కార్మికులు సమ్మెలో ఉన్నారు. జీతాలు పెంచాలంటూ కార్మికులు కోరుతుండగా నిర్మాతలు మాత్రం షరతులతో కూడిన పెంపుదలకే సిద్ధమంటున్నారు. దీంతో షూటింగ్లు నిలిచిపోయాయి. సినీ కార్మికులు తమ వేతనాలు పెంచాలని కోరుతూ సమ్మె చేస్తున్నారు. ఇది ఇప్పుడు ఆందోళనకరంగా మారింది. ముఖ్యంగా రెండు వేల లోపు జీతాలు పొందుతున్న వారికి ఇరవై ఐదు శాతం పెంపుదల ఇవ్వాలని నిర్మాతలు ప్రతిపాదించారు. కానీ కొన్ని షరతులు పెట్టడంతో కార్మికులు అంగీకరించడం లేదు. షూటింగ్లపై సమ్మె ప్రభావం గణనీయంగా పడింది. ఈ సమ్మె కారణంగా షూటింగ్లు నిలిచిపోయాయి. దీంతో నిర్మాతలు, కార్మికులు ఇద్దరూ ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి సినీ పెద్దలు ప్రయత్నిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా చొరవ తీసుకున్నారని సంఘం వెల్లడించింది. పాత రూల్స్తో సినిమాలు తీయడం కష్టమని, ఇతర పరిశ్రమల మాదిరిగా పని గంటలు ఉండాలని నిర్మాతలు కోరుతున్నారు. తమ జీతాలు పెంచాలని, తమ డిమాండ్లను పరిష్కరించాలని కార్మికులు కోరుతున్నారు. సానుకూలంగా తెలుగు సినీ పరిశ్రమలో గత పదిహేను రోజులుగా కార్మికులు బంద్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. దీంతో సినిమా షూటింగ్లన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి.
ఇక మరోవైపు ఈ చర్చలు త్వరగా ముగించాలని భావిస్తున్నారు. సినీ కార్మికులకు వెస్ట్రన్ ఇండియా సినీ ఎంప్లాయీస్ మద్దతు పలికింది. ఎనిమిది వందల ముప్పై సినీ నిర్మాతలు, కార్మికుల మధ్య కుదరని సయోధ్యతో పరిస్థితి జెండ్ లాగా మారింది. తెలుగు సినిమా కార్మికుల సమ్మె వల్ల భారీ బడ్జెట్ నిర్మాణాలు నిలిచిపోవచ్చని చెబుతున్నారు. ఇరవై నాలుగు రకాల సినీ కార్మికులకు ప్రాతినిధ్యం వహిస్తున్న తెలుగు ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రోజువారీ వేతనాలను ముప్పై శాతం పెంచాలని డిమాండ్ చేస్తుంది.